హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోలో నేను ఎండు ఆకులతో కంపోస్ట్ చేశాను. అది చూస్తూ ఉంటే ఆ కంపోస్ట్ తయారైపోయింది. దాంట్లో నాకు ఈ తెల్ల పురుగులు కనిపించాయి. ఇవి చాలా లావుగా ఉన్నాయి. ఇంతకుముందు ఇంకో బిన్లో కూడా నాకు ఇవి పురుగులు వచ్చాయి. ఇంతకుముందు వచ్చేవి కాదు, కాకపోతే ఈ మధ్య కాలంలో మాత్రం ఇవి కనపడుతున్నాయి. వీటిని వైట్ grubs అంటారని. ఇది లోపల మట్టి లోపల ఉండి కంపోస్ట్ లోపల తయారయ్యి ఆ కంపోస్ట్ ద్వారా మళ్ళీ మన మొక్కల్లో కూడా వెళ్తుంది. కాబట్టి మనం ఎప్పుడు కంపోస్ట్ చేసినా దాన్ని బయట కొంత ఎండకి ఆరబెట్టిన తర్వాత వేయాలి. అలాగే మన గేదెల ఎరువైనా సరే కూడా దాన్ని కూడా బాగా మాగిన తర్వాత కొంచెం ఎండబెట్టిన తర్వాత తేమ తగ్గిన తర్వాత ఇలాంటి పురుగులు దాంట్లో కూడా ఉంటాయి. ఇవి పేడ పురుగుల యొక్క లార్వాలు. ఈ రెక్కల పురుగులు యొక్క గుడ్లు ఆకుల మీద, చెట్ల ఆకుల మీద జూన్లో అలా పెడతాయట. అవి మళ్ళీ మన ఆకుల ద్వారా కానీ మట్టి లోపల ఉండి కానీ మనకు తర్వాత ఆ గుడ్లు ఇలా తయారవుతాయి అన్నట్టు. దీని తర్వాత ఇవి కొన్ని నెలల్లోపే మళ్ళీ ప్యూపా దశకి వెళ్ళి మళ్ళీ రెక్కల పురుగులు అవుతాయి. మొత్తం వన్ ఇయర్లో ఈ సైకిల్లో ఇవ ఇలా జరుగుతాయట. కాకపోతే ఈ తెల్ల పురుగులు ఏమవుతాయంటే భూమి లోపల మట్టిలో ఉంటాయి కాబట్టి ఇవి మన మొక్కల యొక్క వేర్లను తినేస్తూ ఉంటాయి. వేర్లు తెగిపోవడము, వే మొక్క ఎప్పుడైతే కలర్ చేంజ్ అవుతుందో లోపల చూస్తే ఈ పురుగులు ఉంటాయి. ఇది ఇంకో బిన్లో, మీరు ఇప్పుడు చూసిన బిన్లో ఈ పురుగులు వచ్చాయి. ఇవి కొంచెం సైజ్ తక్కువ ఉండే కానీ నేను నిన్న తీసిన బిన్లో మాత్రం చాలా పెద్ద పెద్ద పురుగులు వచ్చాయి. వీటిని నేను ఇంతకుముందు వచ్చినప్పుడు ఏం చేశాను అంటే ట్రైకోడర్మా వేశాను. అప్పుడు ఆ పురుగులు చనిపోయినాయి. కాబట్టి మనం ఎప్పుడన్నా మన మట్టి లోపల అప్పుడప్పుడు వేపపిండి కానీ వేప ఆకులు వేయడం కానీ, అలాగే కంపోస్ట్లో కూడా మనము కొన్ని కొన్ని వేప ఆకుల్ని చేరుస్తూ ఉంటే కూడా ఇలాంటి పురుగులు రాకుండా ఉంటే అవి చచ్చిపోయేటట్టు ఉంటాయి అన్నట్టు. లేకపోతే మనకి ఈ పురుగులు మళ్ళీ మన మొక్కలోకి చేరుతాయి, మొక్క వేర్లని అవి తినేస్తూ ఉంటాయి. ఇలాంటి పురుగులు మనం మొక్కలు పెంచుకునే వాళ్ళకి తరచూ రకరకాల పురుగులు చూస్తూ ఉంటాము. ఈ పురుగుల్ని మనం నివారించుకుంటే మన మొక్కలకి హాని కలగకుండా ఉంటుంది.